Hello అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో హ్యాపీ సాటర్డే అందరికీ. సో వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. టైం వచ్చేసి ఇప్పుడు టెన్ అవుతుంది. అన్ని వర్క్స్ కంప్లీట్ చేసేసిన ఈరోజు. గిన్నెలు, బయట బట్టలు, అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఇక్కడ నేను ఈరోజు లంచ్ కోసం అని చెప్పేసి కిచిడీ చేసిన. వెజిటేబుల్స్ ఏమి లేవు. సో కిచిడీ కూడా రెడీ అయిపోయింది. కిచిడీ విత్ మామిడికాయ పచ్చడి అండ్ కర్డ్. ఇంకా లంచ్ వంట ప్రాసెస్ కూడా అయిపోయింది. సో వేరే కొంచెం పనులు ఉన్నాయి, దానికోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చూడండి రేవంత్ కూడా రెడీ అయిపోయిండు, మంచిగా కూర్చున్నాడు రేవంత్. హాయ్ రేవంత్, హాయ్. ఏం చేస్తున్నావు రేవంత్? ఏం చేస్తున్నావు? బ్రేక్ఫాస్ట్ చేసినావా? మీకు పెడుతున్నా సారు, పెడుతున్నా మీకు
ఏం కర్రీ?
కిచడీ చేసిన. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లంచ్ పెట్టేస్తున్నా పిల్లలకి. పచ్చడి పచ్చడి
తిప్ప తిప్ప.
కిచడి మామిడికాయ పచ్చడితో సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంటే చాలామందికి తెలుసు ఆవకాయ పచ్చడితోని కిచడి బాగుంటుంది అనే సంగతి చాలామందికి తెలుసు. మేమైతే ఖచ్చితంగా ఆవకాయ పచ్చడి, పెరుగు తింటాం. సో పిల్లలకైతే పెట్టేద్దాం. రేవంత్కి అయితే లంచ్ పెట్టేస్తున్నా. కిచడీ కదా, కొంచెం మంచిగా ఇష్టంగానే తింటాడు. ఇష్టమే కిచడీ రేవంత్కి. కాకపోతే ఈ మధ్య బాగా ఏం అలవాటు అయిందంటే ఫోను తిన్న తింటున్నాడు అంటే చాలు ఫోన్ అడుగుతున్నాడు. ఫోన్ బాగా అలవాటు అయింది రేవంత్కి. లేదంటే ఒక ల్యాప్టాప్, అక్కడ ల్యాప్టాప్ పెడితే ల్యాప్టాప్ చూసుకుంటూ తింటున్నాడు. బాగా అలవాటు అయింది. హాలిడేస్లో ఉండి వాళ్ళ అన్నయ్య చూసుకుంటూ తినేవాడు కదా, ఈయనకు కూడా అలవాటు అయింది. ఇక ఎట్లా కొడుతుండు చూడండి వాళ్ళ అన్నని పక్కకు.
తిను తిను. హాయ్ చెప్పినావా అందరికీ? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నేనైతే ఇక్కడ లంచ్ చేస్తున్నా. ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఏంటంటే వీళ్ళందరూ తిన్నారు, మా ఇద్దరు పిల్లలు మా సార్ తిన్నారు. నేను ఇప్పుడే పెట్టుకున్నా. అయితే ఫస్ట్ కిచిడి కదా, కొంచెం ఇట్లా నోట్లో వేసుకున్నా. ఉప్పు లేదు అసలు ఇంట్లో, నేను అసలు ఉప్పే వేయలేదు. వీళ్ళు ఎవ్వరు కనీసం చెప్పని కూడా చెప్పలే, అట్లనే తినేసిండ్రు. నాకు ఇప్పుడు తినే వరకు తెలియలే ఇంట్లో ఉప్పు లేదని. రేవంత్ కూడా అసలు ఎప్పుడు ఉప్పు తక్కువ ఉంటే తినడు. ఈరోజు ఎందుకో మరి పచ్చడి, కొత్త ఆవకాయ పచ్చడి కదా, మంచిగా తిన్నాడు. మా పెద్ద బాబు తిన్నాడు, ఆయన చెప్పలేదు. మా వారు తిన్నారు, మా వారు చెప్పలేదు. ఇప్పుడు నేను తినే వరకు ఇల్లు ఉప్పు లేదని నాకు ఇప్పుడు అర్థమైంది. చూసిర్రా, ఇట్లా ఏది పెడితే అది తింటారు. చెప్పాలి కదా ఉప్పు లేదు అని, చెప్పలేదు నాకు. అది
మంచిగా టేస్ట్ అంటే ఉప్పు అంటే మళ్ళీ మంచిగా ఉంది టేస్ట్.
టేస్ట్ బాగుందంట. మళ్ళా ఇట్లుంటుంది చూసిరా.
ఉప్పు అవసరమా దానికి? ఉప్పు అవసరమా?
అవసరమే ఇప్పుడు,
ఏం అవసరం? టేస్ట్ మంచిగా ఉంది, ఉప్పు ఎందుకు?
టేస్ట్ మంచిగా ఉప్పు అవసరం లేదంటారా? నేను అసలు ఉప్పు మర్చిపోయినా నిజంగానే. అప్పుడు వేరే పని చేసుకుంటూ కిచడీ చేసిన. ఇట్లుంటుంది మా వాళ్ళతో చూసిరా. ఇగో రేవంత్ బేవుల మీద బేవులు తీస్తాడు. హలో అండి, గుడ్ ఈవినింగ్. నేనైతే ఇక్కడ టీ పెట్టేసిన. టీ పెట్ టీ తాగిన తర్వాత నేను ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నా. ఏంటి అంటే, ఇప్పుడు మనం పైకి ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు ఎప్పుడు వీళ్ళు కిందికి పడిపోతారా, ఎప్పుడు ఏ బాధ భరిస్తారా, ఎప్పుడు ఇబ్బందులలో పడతారా అని చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు ఈ రోజుల్లో. అయితే నేను ఇంకోటి ఏమనుకుంటున్నాను అంటే, మనం వ్యాపారం చేసినా కూడా, మనం ఏదైనా పని చేసినా కూడా, మనం సంతోషంలో ఉన్నా బాధలో ఉన్నా కూడా ఫస్ట్ మనం చెప్పుకోలేని వాళ్ళు ఎవరు అంటే బంధువులు. బంధువులు అందరి అని అనను, బంధువులల్లో కొందరు. ఎప్పుడు చూడు మనం సంతోషంగా ఉన్నా చూడలేరు, మనము ఒక వ్యాపారం బిజినెస్ చేసుకున్నా చూడలేరు, ఒక పైకి ఎదుగుతుంటే చూడలేరు, మంచిగా తింటుంటే చూడలేరు, ప్రశాంతంగా నవ్వుతుంటే చూడలేరు. ఇలా చాలామంది ఉన్నారు బంధువులు అని అంటున్నా, కానీ బంధువులు అందరు కాదు, బంధువులలో కొందరు. ఏంటి అంటే నిజంగా మనం ఏ వ్యాపారం చేసినా, ఏ చిన్న పని చేసినా కూడా ఈ బంధువులతో పంచుకోకూడదు, వాళ్ళని అస్సలు ఇన్వాల్వ్ చేయొద్దు. అసలు మనం కొ-, బంధువులలో కొంతమందిని మనం పెంచుకోవాలి, వాళ్ళ యాటిట్యూడ్ని బట్టి వాళ్ళ మెంటాలిటీని బట్టి మనం వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. ఆహా ఓకే వీళ్ళైతే వీళ్ళ మనసు మంచిది, వీళ్ళు మనల్ని ఏమీ అనరు, వాళ్ళు వాళ్ళకి చెప్పడం వల్ల మనకు మంచి జరుగుతది, వాళ్ళు మన దగ్గర తీసుకోవడం వల్ల మనకు మంచి జరుగుతది అని అనుకున్నప్పుడే మనము ముందుకెళ్ళి బ-, బిజినెస్లు చేసుకోవాలి బంధువులలో. నిజంగా చెప్తున్నాను కదా, బయట మనకు ఏ పరిచయం లేని వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్టింగ్ బంధువులతో అస్సలు రాదు. ఇది మాత్రం నిజం చెప్తున్నా. అట్లా అని బంధువులందరూ అని నేను అనట్లేదు, బంధువులలో కొందరు. అలా అని మళ్ళీ బంధువులలో కూడా ఒకరిద్దరు నలుగురు కొంచెం మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. లేదు నువ్వు మ్, ఏం కాదు, నువ్వు కొంచెం నష్టపోయినా పర్వాలేదు, మళ్ళీ ముందుకెళ్ళు, నడుచుకుంటెళ్ళు అని ఇట్లా కొంచెం ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకొకరు అన్-, ఏంది అంటే ఏం వ్యాపారం అది, ఏందది, అవి అట్లున్నాయి ఇవి ఇట్లున్నాయి, మంచిగా లేవు, ఆ, అది ఇది అని కొన్ని డిస్కరేజ్, ఏంటంటే మనం బాధపడేలా మాటలు మాట్లాడుతుంటారు. అట్లా నాకు ఇది అనిపించింది ఎందుకో అదే చెప్పాలని, ఎందుకంటే నేను ఫేస్ చేసిన ఈ, ఈ సిచ్యువేషను. అరే మ్, నేను ఏదో బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఏదో చిన్నగా చేసుకుంటున్నా, చిన్న చిన్నగా ఏదో జాబ్ బిజినెస్లు చేసుకుంటున్నా. చేసుకుంటున్నప్పుడు మరి ఇంకొందరు సేమ్ ఇంకొందరు ఏమనుకున్నారంటే అయ్యో పాపం అది బాబు బాబుతో బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఏదో చేసుకుందిలే, దాన్ని ఇంకా ఇంకా అని ఎందుకు బాధ పెట్టడము అని కొందరు అనుకుంటారు. లేదు అనొద్దు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, అది ఆడపిల్ల, మ్, బాబుతో ఇబ్బందులు పడుతుంది, మనమని మళ్ళీ మళ్ళీ బాధ పెట్టొద్దు అని చెప్పేసి ఇంకొందరు అనుకుంటారు. ఇంకొందరు ఏంటి అంటే ఆహా లేదు, మనము ఏదో ఆ దానితోనే ఏదో నష్టపోయినట్టు, ఒక్క వెయ్యి రూపాయలతోనే కోటి రూపాయలు నష్టమైనంత ఇదిగా అట్లయినాయి ఇట్లయినాయి పోయినాయి చేసినాయి అని చెప్పేసి ఫుల్ ఇక అసలు ఎట్లా అంటే మొహం మీదనే ఇంకోసారి మాట్లాడొద్దు, ఇంకోసారి చూడొద్దు అన్నంత విధంగా మాట్లాడతారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఇది ఎక్స్పీరియన్స్ అయినా నేను. ఆ, బంధువులందరి అని అనను, బంధువులకు కొందరు, బంధు మా బంధువులలోనే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఎంకరేజ్ చేసేవాళ్ళు, చాలామంది అని కూడా అనను, ఒకరిద్దరు ఉన్నారు ఎంకరేజ్ చేసి మంచిగా చేయి, మంచిగా చూసుకో, ఇంకేదైనా బిజినెస్ చేసుకో, ఒకటి పాడైతే ఇంకోటి సక్సెస్ అవుతుంది అని చెప్పేసి. ఆహా వీళ్ళు అట్లా కాదు, ఒకటి పాడైంది అని అంటే ఏదో వెయ్యికో వెయ్యి రూపాయలు పాడైతే వెయ్యి కోట్ల నష్టం వచ్చినంత విధంగా మాట్లాడుతున్నారు నిజంగా. సో వాళ్ళు మాట్లాడినా నేనేం బాధపడను, ఎందుకంటే నా నా బాధలు నాకు చాలునే, అది ఇంత పెద్ద చిన్నది గోరంతనే అదంతా. నేను పడుతున్న బాధలలో, నేను పడుతున్న ప్రాబ్లమ్స్లలో అది ఎంత కాదు. కాకపోతే ఇలా మాట్లాడొద్దు, నా దగ్గర మాట్లాడితే మాట్లాడండి, కానీ ఇంకొకరి దగ్గర ఇట్లా మాట్లాడితే వాళ్ళు బాధపడతారు. ఎద్దు తిరిగి ఇంకో రెండు మాటలు అన్నారంటే తల పెట్టుకో త- మా- అన్నారంటే మీది బాధ బాధపడాల్సి వస్తుంది. మీరన్న మాటలకు వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ మాటలు అన్నారనుకోండి, అప్పుడు మీరు బాధపడాల్సి వస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్ తెచ్చుకోకుండా ఈ ఈ వెయ్యి రూపాయలతోనే ఈ దాంతోనే మనం పైకి పోవట్లే కదా అనేసి కొంచెం ఆలోచించి కొంచెం తగ్గి మాట్లాడండి. చెప్పండి, నేను తీసుకున్నారా నీ దగ్గర ఇట్లా పలానాది బాగాలేదు అని ఒక మాట చెప్పండి. అది అట్లా ఇది ఇట్లా అది ఇది ఎంతో నష్టం అయిపోయినట్టు మాట్లాడుతున్నారు. నిజంగా చాలా అంటే చాలా అది అనిపించింది నాకు. నేను పడుతున్న బాధలలో అదంత పెద్ద ఇదేం కాదు, నో ప్రాబ్లం. ఇట్లాంటి వాళ్ళు నేను పట్టించుకుని కూడా పట్టించుకోను. అసలు యాక్చువల్గా నేను నాకు మాతో మాట్లాడే వాళ్ళని మాత్రమే పట్టించుకుంటా. మాట్లాడే నేను అసలు గుర్తు కూడా చేసుకోను. నేను అసలు గుర్తు కాదు కదా, నేను అసలు వాళ్ళని మర్చిపోతా. నాకు మళ్ళీ వాళ్ళు ఎదురు పడే వరకు కూడా నాకు వాళ్ళు గుర్తురారు. అది ఎన్ని చెప్పాలనుకున్నా చెప్పినా అసలు లేదు. ఏదైనా కూడా ఇది మాత్రం నిజం. పైకి ఎదుగుతుంటే చూడలేరు. ఎప్పుడు కిందికి పడుతుందా, ఎప్పుడు నష్టం వస్తుందా, ఎప్పుడు బాధలో పడుతుందా, ఎప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తుందా, ఎప్పుడు ఇబ్బందులు వస్తాయా, ఇదే పని. నిజంగా చాలామంది ఉన్నారు. Okay, no problem. ఈ జీవితం అన్నాక ఇబ్బందులు రాకపోతే ఏమొస్తాయి? ఇబ్బంది పడితేనే కదా తెలిసేది, దేని విలువైనా తెలిసేది ఇబ్బంది పడ్డప్పుడే తెలుస్తుంది విలువ. ఓకేనా? అన్నీ బాగుండాలి అని అంటే జీవితం ఏం కాదు. జీవితం అంటేనే ఇబ్బందులు వస్తాయి. అన్నీ మంచిగా ఉంటే జీవితం ఎందుకు అవుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఇది చెప్పాలనుకున్నా చెప్పిన. ఇంకోసారి నాకు అర్థమైంది ఏంటి అంటే, ఏదైనా బిజినెస్ చేసినా ఏదైనా పని చేసినా కొంతమందికి చెప్పొద్దు, కొంతమందికి ఇన్వాల్వ్ చేయొద్దు, కొంతమందిని లాగొద్దు అనే విషయం నాకు అర్థమైంది. ఓకేనా? So bye.